జై శ్రీరామ్, జై శ్రీరామ్. ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ ఆత్మీయ నమస్కారం. ఈరోజు మెట్టుగుట్ట దేవస్థానం సంబంధించి ప్రెస్ మీట్ నిర్వహించడం జరుగుతుంది. మీరందరి యొక్క కార్యక్రమంలో సహకరిస్తారని ఆశిస్తూ, ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం మెట్టుగుట్ట రామలింగేశ్వర స్వామి దేవస్థానం నందు ఇరవై మూడవ తారీఖు మూడవ నెల రెండు వేల ఇరవై ఐదు రోజున మేము ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అందులో వచ్చేసి ఈవో గారు అర్చకులు ఇద్దరు కలిసేసి దాదాపు ఒక పదిహేను కిలోల వెండిని అవకతవకలు చేశారని, కొద్దిగా ఆర్థిక మొత్తం కూడా లెక్కల్లో చూపెట్టలేదు అని చెప్పేసి మేము ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. దానిపై దేవాదాయ శాఖ నుంచి చర్యలు తీసుకుంటున్నామంటూ ఈవో గారు శేషుభారతిని ఆ యొక్క మెట్టుగుట్ట బాధ్యత నుంచి తప్పించడం జరిగింది. తర్వాత సత్యనారాయణ గారిని ఏర్పాటు చేయడం జరిగింది. దాదాపు ఒక రెండు రెండు నెలలు సమయాన్ని పక్కకు తీసుకుంటూ ఎటువంటి ఛార్జ్ ఇవ్వకుండా తర్వాత నారాయణ గారికి ఇన్ఛార్జ్ బాధ్యత బాధ్యతలు ఇవ్వడం జరిగింది. అలాంటి సందర్భంలో ఈవో గారు పూర్వ డేట్ వేసి దాదాపు ఒక ఇరవై ఆరు లక్షల రూపాయలను కాంట్రాక్టుకు చెక్ ఇవ్వడము, అది పనిచేయకపోవడము, ఆ సమస్యలలో కూడా ఈ బదిలీ అయిన ఈవో గారు ఉండడం. ప్రస్తుతం ఏంటిదనంటే ఈవో గారిపై చర్యలు తీసుకుంటున్నామని చెప్పేసి బాధ్యతను తప్పించారే తప్పించి వారిపై ఎటువంటి శాఖాపరమైన చర్యలు తీసుకోలేదని మేము చాలా తీవ్రంగా దాన్ని వ్యతిరేకిస్తున్నాం. ఈ యొక్క పదిహేను కిలోల వెండిని ఏ విధంగా రికవరీ చేస్తారు, అలాగే దేవాదాయ ధర్మాదాయ శాఖ వారిపై ఎటువంటి చర్యలు తీసుకుంటుంది అన్న ఒక అంశాన్ని ఇప్పటి మటుకు బహిర్గతం చేయాలి. కేవలం నామమాత్రంగా ఈవో గారిని తప్పివ్వడం ఈవో శేషుభారతి గారిని ఒక మెట్టుగుట్ట బాధ్యతని తప్పించడమే జరిగింది తప్పించి ఈ యొక్క పదిహేను కిలోల వెండి ఆర్థిక డబ్బుల యొక్క మార్పు, వాటిని ఏ విధంగా రికవరీ చేయాలనే అంశంపై శాఖాపరమైన చర్యలు తీసుకోకపోవడము, అలాగే అర్చకునికి ఇంతవరకు కూడా ఎటువంటి నోటీసు కానీ వారిపై క్రమశిక్షణ చర్యలు కానీ తీసుకోకుండా అర్చకుని తన విధులను నిర్వహించడం జరుగుతుంది. ఇలా చేయడం వల్ల సమాజంలో హిందూ భక్తులు చాలా వ్యతిరేకత చూపెడుతున్నారు. అలాగే హిందూ సంఘాలు కూడా మేము వ్యతిరేకిస్తున్నాము. దీనిపై సరైన చర్యలు తీసుకోలేదు. దేవాదాయ ధర్మాదాయ శాఖ కమిషనర్ ఆఫీసును కూడా మేము ముట్టడిస్తామని చెప్పేసి గట్టిగా హెచ్చరిస్తున్నాము. ఇక్కడ విషయం ఏంటంటే అధికారుల యొక్క నిర్వహణలో ఇంతటి లోపము, ఇంతటి జాప్యము ఎందుకు జరుగుతుంది? వీరికి కూడా ఏమన్నా ముడుపులు అందుతున్నాయా, లేకుంటే ఈ అర్చకులు వీరిని కూడా ఏమైనా ఏమార్చుతున్నారా అన్నది కొద్దిగా అర్థం అవ్వడం లేదు. అలాగే భవిష్యత్తులో ఇలాంటి కార్యాచరణలో ఎటువంటి చర్యలు తీసుకోకపోతే మిగతా గుళ్ళ పరిస్థితి కూడా ఈ విధంగానే మారుతుంది అని చెప్పేసి మేము దీన్ని విశ్వసించము. అలాగే వీటిని మేము ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆక్షేపించమని చెప్పేసి గట్టిగా హెచ్చరిస్తూ ఈ యొక్క పదిహేను కిలోల వెండిని వెంటనే రికవరీ చేయాలని చెప్పేసి, అర్చకునిపై శాఖాపరమైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి, ఈవోగా వీరందరినీ ప్రోద్బలిస్తూ వీరందరి మీద సహకార సహకారాలు అందిస్తూ వారి బాధ్యతలను విస్మరిస్తూ తప్పుడు విధానాలతో చెక్కులను ఇస్తూ ఈ యొక్క ప్రభుత్వ వ్యతిరేక విధానాలు అవలంబిస్తున్న ఈవో గారిపై శాఖాపరమైన చర్యలు తీసుకొని వెంటనే సస్పెండ్ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం రాష్ట్రీయ హిందూ పరిషత్ నుంచి. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. నా పేరు మడిపల్లి నాగరాజు గౌడ్, రాష్ట్రీయ హిందూ పరిషత్ వరంగల్ జిల్లా అధ్యక్షుడిని. శ్రీ మెట్టు మెట్టు రామలింగేశ్వర స్వామి దేవస్థానంలో ప్రధాన అర్చకుడు అభిలాష్ శర్మ చేస్తున్న అక్రమాల గురించి దేవాదాయ శాఖకి ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా కూడా పట్టించుకోవడం లేదు. దేవాలయంలో జరిగిన పదిహేను కిలోల వెండి అవకతవకలపై ఇప్పటివరకు దేవాలయం ఎలాంటి రికవరీ కార్యక్రమాలు చేపట్టకపోవడంపై రాష్ట్రీయ హిందూ పరిషత్ తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నది. ఇలా డీసీ రిపోర్ట్ కూడా ఇవ్వడం జరిగింది. కానీ ఇప్పటివరకు ఎలాంటి రికవరీ చేయకపోవడంపై రాష్ట్రీయ హిందూ పరిషత్ ఆందోళన వ్యక్తం చేస్తూ రాబోయే రోజులలో ఇలాగే కొనసాగితే రాష్ట్రీయ హిందూ పరిషత్ బంధువులందరూ కలిసి ఉమ్మడిగా దేవాలయ శాఖని ముట్టడించే పరిస్థితి వస్తుంది. జై శ్రీరామ్.
పేర్లు.